ఏ రాజకీయ నాయకుడికైనా ప్రజా జీవితంలో హంగు ఆర్భాటాలు, సౌకర్యాలు, మర్యాదలు, అధికార లాంఛనాలతో పాటు ప్రమాదాలు కూడా పొంచి ఉంటాయి. అధికారంలో ఉన్నప్పుడు వారు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, వారు అందించిన పరిపాలన కావచ్చు, వారి ప్రవర్తన కావచ్చు, ఇవన్నీ అభిమానులతో పాటు శత్రువులు కూడా తయారు చేస్తాయి. కాబట్టి రాజకీయ నాయకులకు ప్రాణాలిచ్చే అభిమానులు ఉంటారు, ప్రాణాలు తీసే శత్రువులు కూడా ఉంటారు. అందుకే నాయకుల భద్రత కోసం పోలీసులు అడుగడుగున జాగ్రత్తలు తీసుకుంటూనే ఉంటారు. ఈ రోజుల్లో మావోయిస్టు ఉద్యమం చాలా వరకు నీరు కారింది. కానీ ఒకప్పుడు మన తెలుగు ఉమ్మడి రాష్ట్రంలో నక్సలైట్ల ప్రభావం చాలా ఎక్కువ. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉమేష్ చంద్ర ఐపీఎస్ని పట్టపగలే నడి రోడ్డు మీద నక్సలైట్లు కాల్చి చంపారు. ఒక ఐపీఎస్ ఆఫీసర్ని చంపడమే సంచలనం అనుకుంటే ఇది జరిగిన కొన్ని నెలల్లోనే ఏకంగా రాష్ట్ర మంత్రినే నక్సలైట్లు ల్యాండ్ మైన్స్ పెట్టి హత్య చేశారు. ఈ సంఘటనలతో ప్రభుత్వం వణికిపోయింది. ఇక సహించేది లేదు అని నక్సలైట్ల ఏరివేతను కోతను ప్రభుత్వం ప్రారంభించింది. ఈ క్రమంలో నక్సలైట్లకు ప్రభుత్వానికి మధ్య విపరీతమైన శత్రుత్వం ఏర్పడింది. దాంతో నక్సలైట్లు ఈసారి ఏకంగా ఆనాటి మన ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని సైతం హత్య చేసేందుకు పథకం పన్నారు. ఈ క్రమంలోనే రెండు వేల మూడు అక్టోబర్ ఒకటిన తిరుపతి నుంచి తిరుమల వెళ్లే ఘాట్ రోడ్లో అలిపిరి వద్ద జరిపించిన బాంబ్ బ్లాస్ట్లో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు త్రుటిలో తప్పించుకున్నారు. అసలు ఆ రోజుల్లో ప్రభుత్వానికి నక్సలైట్లకు మధ్య ఒక భయంకర యుద్ధమే జరిగిందని చెప్పాలి. ఇప్పటి మన ఈ యంగర్ జనరేషన్కి ఈ విషయాలు తెలియకపోవచ్చు, కానీ ఆనాటి పరిస్థితులు విన్నా చాలు ఇప్పటి మన జనరేషన్ సైతం వణుకు పుట్టాల్సిందే. ఈ వీడియోలో ఒక ఇరవై ముప్పై ఏళ్ల క్రితం జరిగిన కొన్ని భయంకరమైన నిజాల్ని మీకు తెలిపే ప్రయత్నం చేయబోతున్నాము. అసలు అలిపిరి బాంబ్ బ్లాస్ట్ ఎలా జరిగింది, ఎందుకని నక్సల్స్ చంద్రబాబు నాయుడు గారిని చంపే ప్రయత్నం చేశారు, ఈ బాంబు బ్లాస్ట్ నుంచి ఆయన ఎలా బయటపడ్డారు, అలానే ఈ విషయాలతో పాటుగానే అసలు నక్సలైట్లు ఎలిమినేటి మాధవరెడ్డి గారిని ఎందుకు చంపారు, ఆ రోజుల్లో జరిగిన అతిపెద్ద సంఘటనలేంటి, ఎందుకు ఐపీఎస్ ఆఫీసర్ ఉమేష్ చంద్ర గారి హత్య జరిగింది, ఇలా చాలా చాలా లోతైన విషయాలన్నింటినీ కూడా ఈ ఒక్క వీడియోలో మీకు తెలిపే ప్రయత్నం చేస్తాం. వీడియోని ఎండ్ వరకు మీరే మిస్ కాకండి. అండ్ ఈ వీడియో చూస్తున్న వారిలో అప్పటి ఈ సంఘటనని పూర్తిగా తెలుసుకున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మీ అనుభవాలను కూడా కామెంట్స్లో తెలపండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా ఈ వీడియోకి జస్ట్ లైక్ చేయండి చాలు. సో లేట్ చేయకుండా let's get into the video. రెండు వేల మూడులో people's war group Chandrababu Naidu గారి మీద హత్యాయత్నం చేసింది. అసలు ఆ హత్యాయత్నం ఎందుకు చేశారు, హత్య చేయాల్సినంత శత్రుత్వం ఎందుకు ఏర్పడింది అనే విషయాలు తెలియాలి అంటే కాస్త లోతుగా మాట్లాడుకోవాల్సిందే. ఇక టాపిక్లోకి దిగితే ప్రజా ఉద్యమాల గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. నక్సల్స్ లేదా మావోయిస్టులు ఎలా పిలిచినా ఒకటే. రెండు వేల నాలుగు కన్నా ముందు వరకు నక్సల్స్ అని అనేవారు. రెండు వేల నాలుగు నుంచి మావోయిస్ట్ అని పిలవడం మొదలుపెట్టారు. మనం ఇప్పుడు మాట్లాడుకునే కథ రెండు వేల నాలుగు కన్నా ముందే జరిగింది కాబట్టి నక్సల్స్ అనే మాట్లాడుకుందాం. నక్సల్స్ ఉద్యమం అంటే పెట్టుబడిదారీ విధానాన్ని వ్యతిరేకించటం, సంపదను కేవలం కొందరికే దారదత్తం చేయకుండా ప్రజలందరికీ సమాన అవకాశాలు కల్పించటం, భూస్వామ్య విధానాలను వ్యతిరేకించటం, మానవ హక్కుల కోసం పోరాటం చేయడం, ఇలాంటివన్నీ నక్సల్స్ ఎజెండాలో ఉండేవి.
రాజకీయంగా కమ్యూనిస్టు పార్టీలు ఉన్నా కూడా ప్రభుత్వ నిర్ణయాల మీద, చట్టాల మీద అసంతృప్తి, న్యాయం జరగడం లేదు అనే భావన, ఆయుధం మాత్రమే సమాజాన్ని మారుస్తుంది అన్న నమ్మకం ఉన్నవారు ఈ నక్సల్స్ ఉద్యమం పట్ల ఆకర్షితులయ్యేవారు. కానీ కమ్యూనిస్టు భావజాలం మరింత ఎక్కువయ్యి నక్సల్స్లో చేరి ప్రభుత్వం మీద యుద్ధం చేసేవారు. ఒక ఉద్యమాన్ని అణిచివేయాలంటే ప్రభుత్వానికి పోలీసులే దిక్కు. ఇక పోలీసులు కూడా ప్రభుత్వం చెప్పినట్టే చేస్తారు. ఈ క్రమంలో నక్సలైట్లకు పోలీసులు ప్రథమ శత్రువులుగా మారారు. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో వరంగల్, ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, కర్నూలు, చిత్తూరు, తూర్పుగోదావరి ఈ జిల్లాలన్నీ నక్సల్ ప్రభావిత ప్రాంతాలే. ఆ రోజుల్లో పోలీసింగ్ ఇప్పుడున్నంత స్ట్రాంగ్గా ఉండేది కాదు. టెక్నాలజీ కూడా ఇప్పుడున్నంత లేదు. కాబట్టి ఆ రోజుల్లో నక్సల్స్ డైరెక్ట్గా గ్రామాల్లోని ప్రజలతో సంబంధాలు పెట్టుకునేవారు. ఇంటెలిజెన్స్, సర్వేలెన్స్ ఇవేం పెద్దగా ఉండేవి కావు. దాంతో నక్సల్ ఉద్యమం బలంగా ఉండేది. ఇక పంతొమ్మిది వందల ఎనభైల తర్వాత నక్సల్స్ ఉద్యమం మరింత ఉధృతమైంది. పీపుల్స్ వార్ గ్రూప్, జనశక్తి, ప్రజా ప్రతిఘటన, న్యూ డెమోక్రసీ, ఎర్ర జెండా ఇలా చాలా నక్సల్ గ్రూపులు పుట్టుకొచ్చాయి. దాంతో అణిచివేత కూడా మొదలైంది. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఇంద్రవెల్లిలో ఆదివాసులు నిర్వహించిన సమావేశంలో పోలీసులు కాల్పులు జరిపారు. నక్సల్స్ ఉన్నారని పోలీసులు జరిపిన కాల్పుల్లో అమాయక ఆదివాసులు మరణించారు. ఈ సంఘటన అప్పట్లో చాలా పెద్ద సంచలనం. ఇది ఎందుకు చెప్తున్నామంటే పోలీసులకి నక్సలైట్లకు మధ్య శత్రుత్వం ఎలా ఉండేది అనడానికి ఒక ఉదాహరణ. ఇక ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రులు ఎవరున్నా వారంతా నక్సలైట్ల ఉద్యమాన్ని అణిచివేసే ప్రయత్నం చేసిన వారే. జలగం వెంగళరావు గారు, మర్రి చెన్నారెడ్డి వీరంతా నక్సలైట్ల ఉద్యమాన్ని అణిచివేసే ప్రయత్నాలు చేశారు. కానీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ముఖ్యమంత్రి అయిన ఎన్టీఆర్ గారు మాత్రం నక్సలైట్లతో కాస్త సాఫ్ట్గా వ్యవహరించారు. నక్సల్స్ ఉద్యమాన్ని వదిలి లొంగిపోయిన వారికి ఉద్యోగం కూడా ఇస్తామని ఆఫర్ చేశారు. ఇక పంతొమ్మిది వందల తొంభై రెండులో ముఖ్యమంత్రి అయిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు మాత్రం నక్సలైట్ల పట్ల చాలా కఠినంగా వ్యవహరించారు. పీపుల్స్ వార్ గ్రూప్ను బ్యాన్ చేశారు. దాంతో జనార్దన్ రెడ్డి గారి మీద పీపుల్స్ వార్ గ్రూప్ కోపాన్ని పెంచుకుంది. ఆ తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రులయ్యారు. ఇక అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఒకటి సెప్టెంబర్ ఒకటిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి నక్సల్స్ ఉద్యమం తారాస్థాయిలో నడుస్తుంది. అప్పటికే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎంపీ మాగుంట సుబ్బిరామిరెడ్డి గారిని నక్సల్స్ చంపారు. ఇలా నక్సల్స్ ఉద్యమం ముసుగులో విపరీతమైన దాడులు చేయడం మొదలుపెట్టారు. పోలీసులు కూడా అదే స్థాయిలో ఎన్కౌంటర్లు చేయడం ప్రారంభించారు. అలా రెండు వైపుల నుంచి దాడులు ప్రతిదాడులు జరుగుతూ ఉండేవి. అయితే ఆ రోజుల్లో నక్సలిజం మాత్రమే కాదు, హైదరాబాద్లో మతపరమైన అలర్లు జరుగుతుండేవి. ఇక రాయలసీమలో ఫ్యాక్షన్ గొడవలు, హత్యలు జరుగుతూ ఉండేవి. వీటితో పాటు నక్సల్స్ సమస్య కూడా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో విపరీతంగా పెరిగిపోయింది. ఇక పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలీసులకు విపరీతమైన అధికారులు ఇచ్చారు. ముఖ్యంగా ఈ సమయంలో రాష్ట్ర హోంమంత్రిగా ఎలిమినేటి మాధవరెడ్డి గారు ఉండేవారు. మాధవరెడ్డి గారు కూడా పోలీసులకి కంప్లీట్ ఫ్రీడమ్ ఇచ్చారు.
నక్సలైట్లను చంపిన పోలీసులకి ప్రమోషన్లు, రివార్డులు ఇస్తామని ప్రకటించారు. పోలీస్ స్టేషన్ల సంఖ్యను పెంచారు. రాష్ట్ర పోలీసులకు గ్రే హౌండ్స్ ట్రైనింగ్ ఇచ్చారు. ఇలా చంద్రబాబు నాయుడు గారి హయాంలో పోలీస్ డిపార్ట్మెంట్ స్ట్రాంగ్గా తయారైంది. దాంతో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు కొన్ని వందల మంది నక్సలైట్లు ఎన్కౌంటర్లో మరణించారు. ఈ క్రమంలోనే హోంమంత్రి ఎలిమినేటి మాధవరెడ్డి గారు నక్సలైట్లకు టార్గెట్ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు, మాధవరెడ్డి గారు ఇచ్చిన ఫ్రీడంతో నక్సల్స్ని మట్టుపెట్టడానికి పోలీసులు మరింత దూకుడుగా వ్యవహరించడం మొదలుపెట్టారు. గ్రామాల్లో కోవర్ట్ ఆపరేషన్లు చేయడం ఎక్కువైంది. గతంలో దళంలో పనిచేసిన వారిని పోలీసులు కోవర్ట్లుగా ఉపయోగించుకుంటూ నక్సల్స్ కదలికలను గమనిస్తూ ఉండేవారు. అలా కోవర్ట్ ఆపరేషన్ల వల్ల నక్సల్ గ్రూపులు విపరీతంగా నష్టపోయాయి. పోలీసులు అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరిని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. కోవర్ట్ ఆపరేషన్లు ఏ రేంజ్లో జరిగాయో అర్థం కావాలంటే ఒక విషయం మీకు చెప్పాలి. పంతొమ్మిది వందల తొంభై మూడులో నక్సల్స్ కేఎస్ వ్యాస్ అనే ఐపీఎస్ ఆఫీసర్ని హత్య చేశారు. ఆ హత్యలో నక్సలైట్ నయీం కూడా నిందితుడు. నయీం అప్పట్లో నక్సలైట్, ఆ తర్వాత రౌడీగా మారాడు. ఈ నయీం దళంలో చాలా చురుగ్గా పనిచేసేవాడు, రహస్యాలు పూర్తిగా తెలిసిన వ్యక్తి. అయితే మాధవరెడ్డి గారు హోమ్ మినిస్టర్గా ఉన్న సమయంలో నయీం పోలీసుల ముందు లొంగిపోయాడు. పోలీసులు నయీంని కోవర్ట్గా మార్చుకున్నారు. లొంగిపోయిన నయీంని మళ్లీ నక్సల్స్లోకి పంపించారు. నయీంతో నక్సలైట్లను చంపాలి అనేది ఆనాడు ప్రభుత్వం వేసిన ప్లాన్. ప్రభుత్వం అనుకున్నట్టే నయీం నక్సల్స్లో చేరి నక్సలైట్లను చంపడం, నక్సల్ సమాచారాన్ని పోలీసులకు ఇవ్వడం లాంటివి మొదలుపెట్టాడు. నయీం ఇచ్చిన సమాచారంతో కొన్ని వందల మంది నక్సలైట్లు ప్రాణాలు కోల్పోయారు. ఈ క్రమంలో బెల్లి లలిత అనే నక్సల్ సింపథైజర్గా, ప్రజా గాయనిగా, తెలంగాణ ఉద్యమకారునిగా, పోరాట యోధురాలుగా అప్పట్లో చాలా పాపులర్ అయింది. ఈమెకి నక్సల్స్తో సంబంధాలు కూడా ఉండేవి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బెల్లి లలితను నయీం దారుణంగా హత్య చేశాడు. నిజానికి ఈ హత్య చేసింది నయీం కుటుంబ సభ్యులు, కానీ హత్య చేయించింది మాత్రం నయీం. అయితే నయీం పూర్తిగా నక్సలైట్ అని నమ్మి బెల్లి లలిత నయీం ఇంటికి వెళ్లి తన ప్రాణాలు కోల్పోయింది. ఎంత దారుణమైన హత్య అంటే నయీం కుటుంబ సభ్యులు బెల్లి లలిత మృతదేహాన్ని పదిహేడు ముక్కలు చేశారు. ముక్కలు చేసి శరీర భాగాల్ని బావిలో పడేశారు. ఒకే బావిలో కాకుండా వేర్వేరు బావుల్లో వేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే ఇరవై ఆరున హత్య జరిగితే బెల్లి లలిత తల దొరకడానికి పదిహేను రోజులు పట్టింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూన్ పదిన బెల్లి లలిత తల దొరికింది. అప్పటి వరకు మృతదేహానికి అంత్యక్రియలు కూడా చేయలేదు. ఈ పదిహేను రోజుల పాటు రాష్ట్రంలో ప్రజా సంఘాలు, సానుభూతి పరులు వీరంతా ఆందోళన చేస్తూనే ఉన్నారు. ప్రజా గాయని, తెలంగాణ ఉద్యమకారిణి, ప్రజా సంఘాల నాయకురాలు కావడం, హత్య జరిగిన విధానం ఇవన్నీ అప్పట్లో చాలా సంచలనం అయ్యాయి. హత్య జరిగిన తీరే అత్యంత దారుణంగా ఉంటే పోలీసులు మాత్రం అక్రమ సంబంధం కారణంగా బెల్లి లలిత మరణించింది అని ఆమె వ్యక్తిత్వాన్ని కించపరిచేలా వ్యవహరించారు. బెల్లి లలిత హత్యతో పీపుల్స్ వార్ గ్రూప్ కోపంతో రగిలిపోయింది. నయీం లాంటి నీచుణ్ణి కోవర్టుగా మార్చడం వల్ల ఇలా జరిగింది అనే అభిప్రాయానికి నక్సలైట్లు వచ్చారు. నయీం వల్ల ఒక బెల్లి లలిత మాత్రమే కాదు, మందబాలరాజు, ఇద్దయ్య ఇలా చాలామంది మరణించారు. దాంతో నయీం వల్ల నక్సలైట్లు ఆత్మరక్షణలో పడ్డారు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది.
రహస్యాలు లీక్ అవడం వల్ల దళాల మీద ఎన్కౌంటర్లు పెరిగిపోయాయి. ఇలా పోలీసుల కోవర్ట్ ఆపరేషన్ల వల్ల నక్సల్స్ తీవ్రంగా నష్టపోయారు. నక్సల్స్ ఆలోచన విధానం ఎలా ఉంటుంది అంటే, ఒక్క నయీంని చంపేస్తే సరిపోదు, దీని వెనక ఉన్న ప్రతి ఒక్కరిని చంపాలి అనుకుంటారు. సరిగ్గా ఇక్కడ కూడా అదే జరిగింది. నయీంతో పాటు ఏకంగా అప్పటి హోమ్ మినిస్టర్గా చేసిన మాధవరెడ్డి గారిని చంపాలి అని పీపుల్స్ వార్ గ్రూప్ భావించింది. ఎందుకంటే నయీం నల్గొండ జిల్లా భువనగిరికి చెందినవాడే. అలాగే అప్పటి హోమ్ మినిస్టర్ మాధవరెడ్డి గారు కూడా భువనగిరి నుంచి ఎన్నికయ్యారు. కాబట్టి నయీంకి మాధవరెడ్డికి సంబంధాలు ఉన్నాయి అనేది నక్సలైట్ల నమ్మకం. నయీం లొంగిపోయింది కూడా మాధవరెడ్డి గారి ముందే. మాధవరెడ్డి గారితో పాటు కోవర్ట్ ఆపరేషన్లు చేసినందుకు ఐపీఎస్ ఉమేష్ చంద్రాను కూడా నక్సలైట్లు టార్గెట్ చేశారు. ఐపీఎస్ ఆఫీసర్ ఉమేష్ చంద్రానే లొంగిపోయిన ఇద్దరు నక్సలైట్లను పోలీస్ కోవర్ట్లుగా మార్చి మళ్లీ నక్సలైట్లోకి పంపించి దళం మొత్తాన్ని హతమార్చాడు అనే ఆరోపణలున్నాయి. అలా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వచ్చేసరికి ప్రభుత్వానికి నక్సలైట్లకి మధ్య శత్రుత్వం తారస్థాయికి చేరింది. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏప్రిల్ పదమూడున శ్రీ పాదరావు అనే ఎమ్మెల్యే నక్సలైట్లు చంపేశారు. రాయలసీమ ప్రాంతంలో నక్సలైట్లకు ఫ్యాక్షనిస్టులకు మధ్య ఘర్షణలు ఎక్కువయ్యాయి. మెజారిటీ ఫ్యాక్షనిస్టులందరూ రాజకీయాల్లో ఉండేవారు. దాంతో రాజకీయ పదవుల్లో ఉంటూ ప్రజలను ఇబ్బంది పెట్టే వారిని కూడా నక్సల్స్ టార్గెట్ చేశారు. ఈ క్రమంలోనే కర్నూలు జిల్లా ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత బుడ్డా వెంగళరెడ్డిని నక్సలైట్లు హత్య చేశారు. ఇలా వరుసగా రాజకీయ నాయకుల హత్యలు జరుగుతున్న సమయంలోనే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సెప్టెంబర్ నాలుగున నక్సలైట్లు హైదరాబాద్లో ఎస్ఆర్ నగర్లో నడి రోడ్డు మీద ఐపీఎస్ ఆఫీసర్ ఉమేష్ చంద్ర గారిని కాల్చి చంపారు. ఐపీఎస్ ఆఫీసర్ని హత్య చేయడం అనేది సామాన్యమైన విషయం కాదు. ఈ హత్య జరిగిన పదకొండు రోజులకి అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సెప్టెంబర్ పదిహేనున ఎమ్మెల్యే పల్వా పురుషోత్తరావు గారిని కూడా నక్సల్స్ కాల్చి చంపారు. ఇక ఈ సమయాల్లోనే అనగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అక్టోబర్ పదకొండున చంద్రబాబు నాయుడు గారు రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు. చంద్రబాబు నాయుడు గారు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మాధవరెడ్డి గారికి హోంమంత్రి పదవి ఇవ్వలేదు, ఆయన్ను హెల్త్ మినిస్టర్ చేశారు. అయినా మాధవరెడ్డి గారు మాత్రం నక్సలైట్ల టార్గెట్ లిస్టులోనే ఉన్నారు. ఇక చంద్రబాబు నాయుడు గారు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ఉన్న సమస్యల్లో నక్సలిజాన్ని ప్రధాన సమస్యగా భావించారు. ఐపీఎస్ ఆఫీసర్లను, ప్రజాప్రతినిధులను టార్గెట్ చేస్తుండటంతో ప్రభుత్వం నక్సల్స్ మీద మరింత కఠినంగా వ్యవహరించడం మొదలైంది. ఈ క్రమంలో బూటకపు ఎన్కౌంటర్లు పెరిగిపోయాయి. మరోవైపు జరుగుతున్న బూటకపు ఎన్కౌంటర్లను ఆపాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేయడం మొదలుపెట్టాయి. అయినా ప్రభుత్వం మాత్రం వెనక్కి తగ్గలేదు. రెండు వేల సంవత్సరం జనవరిలో రాష్ట్ర మంత్రి మాధవరెడ్డి గారిని చంపడానికి పీపుల్స్ వార్ గ్రూప్ నక్సలైట్లు పథకం రచించారు. దాదాపు మూడు నెలల పాటు రెక్కి నిర్వహించారు. ఇక అనంతరం మార్చి ఏడున హైదరాబాద్ దగ్గరలోని ఘట్కేసర్ ల్యాండ్ మైన్ పేల్చి మాధవరెడ్డి గారిని హత్య చేశారు. మాధవరెడ్డి గారు వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారికి చాలా సన్నిహితమైన వ్యక్తి, రాష్ట్ర హోంమంత్రిగా పనిచేసిన వ్యక్తి, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి, సీనియర్ రాజకీయ నాయకుడు. కాబట్టి ఆయన హత్యతో నక్సలైట్ల పేరు మారుమోగిపోయింది. మాధవరెడ్డి గారిని హత్య చేయడం ద్వారా బెల్లి లలిత హత్యకు ప్రతీకారం తీర్చుకున్నామని పీపుల్స్ వార్ గ్రూప్ ప్రకటించింది. ఇక మాధవరెడ్డి గారి హత్యతో ప్రభుత్వం మరింత సీరియస్ అయింది. ఇక పోలీసులు ఇన్ఫార్మర్ల పేరుతో గిరిజన యువకుల్ని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. నక్సలైట్లతో చిన్నపాటి సంబంధం ఉన్నా వారిని అరెస్ట్ చేసేవారు. మాధవరెడ్డి గారి హత్య తర్వాత ప్రభుత్వం పూర్తిగా లీగల్ ప్రాసెస్ మొత్తాన్ని పక్కన పెట్టింది.
ఎలా అంటే నక్సలైట్లు కనిపిస్తే అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టాలి. ఒకవేళ నక్సలైట్ల వద్ద ఆయుధాలు ఉండి వారు దాడి చేస్తే ఆత్మరక్షణ కోసం ఎన్కౌంటర్ చేయడం తప్పులేదు. కానీ నిరాయుధులుగా ఉన్న వారిని కూడా ఎన్కౌంటర్ చేసి చంపేవారు. ఎక్కడో అడవికి దూరంగా జనజీవన స్రవంతిలో తిరుగుతున్న వారిని అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెడితే తప్పులేదు. కానీ వారిని చిత్రహింసలు పెట్టి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేయడం, ఆ తర్వాత అడవిలోకి తీసుకొచ్చి ఎన్కౌంటర్ చేసేవారు. ఈ రకంగా నక్సలైట్లను ప్రభుత్వం అణిచివేస్తుంటే హత్యలు చేస్తూ నక్సలైట్లు ప్రభుత్వానికి సవాల్గా మారారు. అయితే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పేరుతో పెట్టుబడిదారీ విధానాన్ని విపరీతంగా ప్రోత్సహించారు. పరిశ్రమలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. కమ్యూనిస్ట్ యొక్క మూల సిద్ధాంతం ఏంటంటే పెట్టుబడిదారీ విధానాలు వ్యతిరేకించడమే. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి డెవలప్మెంట్ మోడల్ని కమ్యూనిస్టులు వ్యతిరేకించారు. దాంతోపాటు రెండు వేల రెండులో ఆంధ్రప్రదేశ్ పోలీసులు పీపుల్స్ వార్ గ్రూపుకి చెందిన ముగ్గురు కీలకమైన వ్యక్తులను అరెస్ట్ చేశారు. నల్లా ఆదిరెడ్డి, ఎర్రంరెడ్డి సంతోష్ రెడ్డి, శీలం నరేష్. వీళ్ళు ముగ్గురు People's War Group central committee members. వీరిని బెంగళూరులో అరెస్ట్ చేశారు. బెంగళూరులో అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టాల్సింది పోయి వీరిని చిత్రహింసలు పెట్టి వారి వద్ద ఉన్న సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసి ఆ తర్వాత అడవిలోకి తీసుకొచ్చి ఎన్కౌంటర్ చేశారు. ఇది పూర్తిగా బూటకపు ఎన్కౌంటర్. ఇలా కొన్ని వందల మందిని గతంలో కూడా ఎన్కౌంటర్ చేశారు. కానీ ఈ ముగ్గురిని ఎన్కౌంటర్ చేసిన తర్వాత పీపుల్స్ వార్ గ్రూప్ ఎలాగైనా ఈ బూటకపు ఎన్కౌంటర్లకు సమాధానం చెప్పాలని భావించింది. దాంతో పీపుల్స్ వార్ గ్రూప్ కేంద్ర కమిటీ ఒక అసాధారణమైన నిర్ణయం తీసుకుంది. అదే ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని హత్య చేయడం. People's War Group central committee ఒక చంద్రబాబు నాయుడు గారిని మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ముగ్గురు నాయకులను టార్గెట్ చేసింది. వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి బుద్ధాదేవ్ భట్టాచార్య, జార్ఖండ్ ఎక్స్-సీఎం బాబులాల్ మరాండీలను కూడా చంపాలి అనుకున్నారు. అయితే ఆనాడు ప్రభుత్వం ఎదుర్కొన్న మరో పెద్ద సమస్య ఎర్రచందనం స్మగ్లింగ్. ఈ స్మగ్లర్లకు నక్సలైట్లకు అందరికీ అడవే ఆధారం. ఎర్రచందనం స్మగ్లర్లు కేవలం శేషాచలం కొండలోనే ఉండేవారు. అయితే స్మగ్లర్లకు నక్సలైట్లకు మధ్య సంబంధాలుండేవి. శేషాచలం ప్రాంతంలో ఎర్రచందనం స్మగ్లర్లు నక్సలైట్లకు ఫండింగ్ కూడా చేసేవారు. నక్సల్స్కి స్మగ్లర్లకి ఇద్దరికీ కామన్ ఎనిమీ ప్రభుత్వమే. కాబట్టి ఎర్రచందనం స్మగ్లర్లకు నక్సలైట్లకు మంచి సంబంధాలుండేవి. ఎర్రచందనం స్మగ్లింగ్ని అడ్డుకోవడం కోసం కూడా పోలీసులు విపరీతంగా ప్రయత్నాలు చేసేవారు. పంతొమ్మిది వందల ఎనభైల నుంచి శేషాచలం కొండల్లో స్మగ్లింగ్ యాక్టివిటీ విపరీతంగా ఉండేది. కాబట్టి ఇరవై సంవత్సరాలుగా స్మగ్లింగ్లో విపరీతంగా సంపాదించారు. ఇలా రెండు వేల సంవత్సరం కల్లా స్మగ్లర్లు శేషాచలం అడవుల చుట్టుపక్కల ప్రాంతాల్ని రాజకీయంగా కూడా శాసించే స్థాయికి ఎదిగారు. ఆంధ్రప్రదేశ్లో ఎర్రచందనం స్మగ్లర్ల ప్రస్తావన వస్తే ముందుగా గుర్తొచ్చే పేరు కెల్లం గంగిరెడ్డి. అయితే నక్సలైట్లు చంద్రబాబు నాయుడు గారిని అటాక్ చేయడం కోసం రెండు వేల మూడు ఏప్రిల్లో ప్లాన్ సిద్ధం చేశారు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాబట్టి ఆయన్ను అటాక్ చేయడం అంత సులభం కాదు. ఆ రోజుల్లో నక్సలైట్లు ఎవరినైనా టార్గెట్ చేస్తే రెండు విధాలుగా మాత్రమే అటాక్ చేసేవారు. ఒకటి గన్ ఫైరింగ్, రెండు ల్యాండ్ మైన్ బ్లాస్ట్ చేయడం. చంద్రబాబు గారు జనవాసాల్లో ఉన్నప్పుడు ఆయనకున్న సెక్యూరిటీ పరంగా రెండూ సాధ్యం కావు. కాబట్టి ఆయన్ని అటాక్ చేయాలంటే ఆయన అడవిలోకి రావాలి, లేదా అడవికి దగ్గరగా రావాలి. సామాన్యంగా ముఖ్యమంత్రులు అడవిలోకి వెళ్ళరు. ఒకవేళ వెళ్ళినా సెక్యూరిటీ చెక్స్ చాలా ఉంటాయి.
కాబట్టి అడవి నుంచి ప్రయాణం చేసే సమయంలోనే అటాక్ చేయాలి. ఇలా ఎన్నో విధాలుగా ఆలోచించి పీపుల్స్ వార్ గ్రూప్ ఒక నిర్ణయానికి వచ్చింది. వారికి అనుకూలంగా ఉండేలా శేషాచలం అడవిని సెలెక్ట్ చేశారు. ప్రతి ముఖ్యమంత్రి తిరుమల వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం ఆనవాయితీ. తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళాలి అంటే ఘాట్ రోడ్లో ప్రయాణం చేయడం తప్పనిసరి. ఎంత పెద్ద వీఐపీ వచ్చినా హెలికాప్టర్లో డైరెక్ట్గా తిరుమల వెళ్ళడం సాధ్యం కాదు. ఎందుకంటే తిరుమల నో ఫ్లయింగ్ జోన్లో ఉంటుంది. కాబట్టి ఆఖరికి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వచ్చినా కూడా ఘాట్ రోడ్ నుంచి ప్రయాణించాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మోత్సవాల ఐదవ రోజు తిరుమల ఘాట్ రోడ్లో ఖచ్చితంగా ప్రయాణిస్తారు. కాబట్టి ముఖ్యమంత్రి వార్షిక బ్రహ్మోత్సవాల ఐదో రోజు తిరుమలకు వెళ్తాడు అనే కంక్లూజన్కి పీపుల్స్ వార్ గ్రూప్ వచ్చింది. దాంతోపాటు బ్రహ్మోత్సవాల సమయంలో ఎక్కువ మంది భక్తులు ఉంటారు. కాబట్టి యంత్రాంగం అంతా భక్తుల సౌకర్యాల చుట్టూనే నిమగ్నమై ఉంటారు. అందుకే తిరుమల ఘాట్ రోడ్ను ఎంచుకున్నారు. దాంతో రెండు వేల మూడు ఏప్రిల్లో ఆరుగురు నక్సలైట్లు తిరుపతిలో రూములు అద్దెకు తీసుకున్నారు. వెంకటేశ్వర స్వామి భక్తుల రూపంలో ఆ ప్రాంతాన్ని పూర్తిగా రెక్కి చేశారు. ఇక రెండు వేల మూడులో సీసీ కెమెరా సర్వేలెన్స్ లాంటివి లేవు. కాబట్టి వీరి కదలికల్ని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. నక్సలైట్లు కూడా అనుమానం రాకుండా ఉండేందుకు గుండు చేయించుకున్నారు. ఎవరూ వీరిని అనుమానించలేదు. దాంతో అలిపిరి చెక్పోస్ట్ దాటిన తర్వాత కల్వర్టు వద్ద స్పాట్ ఫిక్స్ చేశారు. అయితే దారిలో ల్యాండ్ మైన్స్ పెట్టాలి అంటే రోడ్డును తవ్వాలి. రోడ్డును తవ్వితే అనుమానం వస్తుంది. కాబట్టి కల్వర్టు వైపు ల్యాండ్ మైన్స్ అమర్చాలి అనుకున్నారు. భూమిలో ల్యాండ్ మైన్ పెడితే కారు గాల్లోకి లేస్తుంది. అదే హారిజాంటల్గా కొండకు ల్యాండ్ మైన్ ఫిక్స్ చేస్తే కారు అడ్డంగా పల్టీలు కొడుతుంది. కానీ నక్సలైట్లు ఏమాత్రం ఛాన్స్ మిస్ చేసుకోవాలనుకోలేదు. కాబట్టి ల్యాండ్ మైన్స్ కాకుండా క్లేమోర్ మైన్స్ వాడాలి అనుకున్నారు. ల్యాండ్ మైన్తో బ్లాస్టింగ్ చేయవచ్చు. ఏదైనా ఒక పెద్ద వాహనాన్ని పేల్చడానికి దీన్ని వాడతారు. అదే క్లేమోర్ మైన్ అలా కాదు. స్పెసిఫిక్ టార్గెట్ని హిట్ చేయడం కోసం మాత్రమే దీన్ని వాడతారు. క్లేమోర్ మైన్లో బ్లాస్టింగ్ కెమికల్తో పాటు ఐరన్ బాల్స్ కూడా ఉంటాయి. ఐదు కేజీల బరువు ఉండే ఐరన్ బాల్స్ను కూడా దీనిలో ఉపయోగించవచ్చు. ఎప్పుడైతే బ్లాస్ట్ జరుగుతుందో ఈ ఐరన్ బాల్ ఫోర్స్గా వచ్చి టార్గెట్ని హిట్ చేస్తుంది. క్లేమోర్ మైన్ని కంట్రోల్ చేయడం చాలా ఈజీ. టార్గెట్ అనుకున్న పొజిషన్కి వచ్చాడని అనిపించిన వెంటనే దాన్ని కమాండ్ వైర్ ద్వారా ఆపరేట్ చేయవచ్చు. కాబట్టి సరిగ్గా ఆపరేట్ చేయడం వస్తే క్లేమోర్ మైన్ ల్యాండ్ మైన్ కన్నా ప్రమాదం. అయితే ఈ క్లేమోర్ మైన్ సెట్ చేయడానికి blasting chemical, iron balls, dumbbell balls లాంటివి కావాలి. ఇక ఆపరేట్ చేయడానికి వైర్స్, బ్యాటరీస్ ఇలా చాలా పెద్ద సామగ్రి కావాలి. ఇవన్నీ నక్సలైట్లకు ఎర్రచందనం స్మగ్లర్ల నుంచి వచ్చాయి. ఈ దాడి జరగబోతుంది అని ఎర్రచందనం స్మగ్లర్లకు ముందుగానే సమాచారం ఉంది. వారు ఈ దాడికి అవసరమైన సామగ్రి మొత్తాన్ని సమకూర్చారు. ఇక అనుకున్నట్టు రెండు వేల మూడు సెప్టెంబర్ ఇరవై ఏడున తిరుమలలో బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి. అంటే రెండు వేల మూడు అక్టోబర్ ఒకటిన చంద్రబాబు నాయుడు గారు తిరుపతి చేరుకున్నారు. ఈలోపే నక్సలైట్లు వారికి కావాల్సిన ఏర్పాట్లు వారు కూడా చేసుకున్నారు. ఇక రెండు వేల మూడు అక్టోబర్ ఒకటిన సాయంత్రం నాలుగు గంటల సమయంలో చంద్రబాబు నాయుడు గారి కాన్వాయ్ తిరుపతి నుంచి బయలుదేరింది. సరిగ్గా సాయంత్రం నాలుగు గంటలకు తిరుపతిలో కాన్వాయ్ బయలుదేరింది. నాలుగు గంటల పది నిమిషాల్లోపే కాన్వాయ్ అలిపిరి చెక్పోస్ట్ను క్రాస్ చేసింది. చంద్రబాబు నాయుడు గారి కారు అనుకున్న ప్లేస్కు వచ్చిన వెంటనే నక్సలైట్లు క్లేమోర్ మైన్స్ను ఆపరేట్ చేశారు. వెంటనే పేలి కారు రెండు పల్టీలు కొట్టింది.
ఎవరూ ఊహించలేదు, చంద్రబాబు నాయుడు గారు కూర్చున్న బుల్లెట్ ప్రూఫ్ అంబాసిడర్ కారు పూర్తిగా ధ్వంసమైపోయింది. వెంటనే పోలీసులు కారును పైకి లేపి చంద్రబాబు గారిని బయటికి తీసుకొచ్చారు. రక్తపు మరకలతోనే ఆయన లేచి నిల్చున్నారు. పది నిమిషాల్లో ఆయన తిరుపతి స్విమ్స్కి తరలించారు. చంద్రబాబు గారికి మొహం మీద గాయాలతో పాటు కాలర్ బోన్ ఫ్రాక్చర్ అయింది. ఆ రోజుల్లో న్యూస్ ఛానల్స్ పెద్దగా లేవు. అప్పుడప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా డెవలప్ అవుతుంది. ఎక్కువగా ప్రింట్ మీడియా మాత్రమే ఉండేది. ఈటీవీ, సన్ నెట్వర్క్, తేజలో మాత్రమే వార్తలు ప్రసారం అయ్యేవి. వీటి ద్వారా చంద్రబాబు గారి మీద దాడి జరిగిన విషయం రాష్ట్రం మొత్తం తెలిసిపోయింది. అయితే నక్సలైట్ల ప్లాన్ నుంచి ఆయన తప్పించుకున్నారన్న విషయం చాలామంది నమ్మలేకపోయారు. ఎందుకంటే పీపుల్స్ వార్ గ్రూప్ ప్లాన్ చేస్తే ఫెయిల్ కావడం అసాధ్యం. కానీ అదృష్టవశాత్తు ఆనాడు ఆయన ప్రమాదం నుంచి గాయాలతో బయటపడ్డారు. నిజానికి ఆ రోజు చంద్రబాబు గారు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు తిరుపతిలోనే చాలా సమయం గడిపారు. దాంతో అనుకున్న సమయానికి కాన్వాయ్ అక్కడికి రాలేదు. ఈలోగా అదే రోజు అలిపిరిలో వర్షం పడింది. వర్షం పడడం వల్ల క్లేమోర్ మైన్స్కి సెట్ చేసిన వైర్స్ కొన్ని నీటిలో తడిచి పనిచేయలేదు. ఆ రోజు చంద్రబాబు గారిని ఎలాగైనా మట్టు పెట్టాలి అని నక్సలైట్లు పదిహేడు క్లేమోర్ మైన్స్ సెట్ చేశారు. నక్సలైట్లు ఇరవై రెండు పెట్టామని అంటున్నారు. కానీ ఇన్వెస్టిగేషన్లో పాల్గొన్న పోలీసులు మాత్రం పదిహేడు క్లేమోర్ మైన్స్ అని అంటున్నారు. ఈ పదిహేడు క్లేమోర్ మైన్స్లో ఎనిమిది మాత్రమే పేలాయి. మిగిలిన తొమ్మిది క్లేమోర్ మైన్స్ పనిచేయలేదు. కెమెరా ఫ్లాష్ ఉపయోగించి వాటిని పేలేలా సెట్ చేశారు. మొత్తం సెట్ చేసిన మైన్స్ అన్ని పేలి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేది. ఆ రోజు చంద్రబాబు గారితో కారులో మరో ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. చదలవాడ కృష్ణమూర్తి, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి, రెడ్డివారి రాజశేఖర రెడ్డి ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వీరంతా గాయపడ్డారు. వీరిని కూడా చంద్రబాబు గారితో పాటే స్విమ్స్కి తరలించారు. వెంటనే forensics team, special teams investigation ప్రారంభించాయి. క్లేమోర్ మైన్స్ చూసి పోలీసులు ఆశ్చర్యపోయారు. ఆ క్లేమోర్ మైన్స్ ఓపెన్గా కాస్త బయటకు కనిపించేలా అమర్చారు. కానీ పోలీసులు మాత్రం వాటిని పట్టించుకోలేదు. కాబట్టి భద్రతా లోపాలు చాలా స్పష్టంగా కనిపించాయి. ఈ కేసును ఇన్వెస్టిగేట్ చేయడానికి అప్పటి ప్రభుత్వం డిటి నాయక్ అనే ఆఫీసర్ని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్గా నియమించారు. మొత్తం ముప్పై మూడు మంది పోలీసులు కేసు పెట్టారు. నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు అనే నక్సలైట్ ఈ ప్లాన్లో కీలకమని పోలీసులు గుర్తించారు. కానీ ఇప్పటి వరకు ఇతను అరెస్ట్ చేయలేదు. కానీ రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఒకటిన ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లో నంబాల కేశవరావు కూడా మరణించాడు. టెక్ మధు అనే నక్సలైటు క్లేమోర్ మైన్స్ సెట్ చేశాడు. పులి ఆంజనేయులు ఇలా వీరితో పాటు మరో ఇద్దరు ప్రత్యక్షంగా ఈ దాడిలో పాల్గొన్నారు. ఇక మరికొందరిని నిందితులుగా పేర్కొన్నారు. బైరటీస్ గనుల్లో పేలుడుకు ఉపయోగించే కెమికల్ని సప్లై చేసినందుకు కడపకు చెందిన కొందరు మైన్ ఓనర్లను కూడా అరెస్ట్ చేశారు. వీరితో పాటు ముఖ్యంగా ఎర్రచందనం స్మగ్లర్ కెల్లం గంగిరెడ్డి నక్సలైట్లకు సహాయం చేశాడు అని గంగిరెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ విషయంపై తిరుపతి అడిషనల్ సెషన్ కోర్టులో పదేళ్ల పాటు విచారణ జరిగింది. ఆ తర్వాత ఈ కేసు హైకోర్టుకు వెళ్ళింది. ఈ కేసులో రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదున హైకోర్టు ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చింది. రామ్మోహన్ రెడ్డి, నరసింహారెడ్డి, మాలచంద్ర అనే ముగ్గురు వ్యక్తులకు నాలుగు సంవత్సరాల జైలు శిక్షతో పాటు ఐదు వందల రూపాయల జరిమానా కూడా విధించారు. ఎర్రచందనం స్మగ్లర్ గంగిరెడ్డి పాత్ర ఉన్నట్లు సరైన ఆధారాలు లేవని గంగిరెడ్డిని నిర్దోషిగా ప్రకటించారు. అయితే రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గంగిరెడ్డి లాంటి ముఖ్యమైన నిందితులు కేసు నుంచి తప్పించుకున్నారు అనే ఆరోపణలున్నాయి. ఏది ఏమైనా ఆనాడు నక్సలైట్లకు ప్రభుత్వానికి మధ్య యుద్ధం జరిగిందని చెప్పాలి. ఒక్క చంద్రబాబు నాయుడు గారే కాదు, మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి మీద కూడా పీపుల్స్ వార్ గ్రూప్ అటాక్ చేసింది. ఒక్కసారి కాదు, రెండు వేల మూడులో ఒకసారి, రెండు వేల ఏడులో ఇంకోసారి, ఇలా మొత్తం రెండు సార్లు నక్సల్స్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి మీద బాంబు దాడులు చేశారు. కాబట్టి ఆ రోజుల్లో నక్సల్స్ విసిరే సవాళ్లు, ప్రభుత్వం నుంచి వచ్చే సమాధానాలు ఏ స్థాయిలో ఉండేవో అర్థం చేసుకోవడానికి ఇవి ఉదాహరణలు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది అప్పట్లో జరిగిన ఈ సంఘటనని మీకు తెలపడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక ఉపయోగపడినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక్కడ నుంచి వెంట వెంటనే తీసుకురాబోతున్నాం. అవన్నీ మీ వరకు చేరేందుకు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆల్లో పెట్టుకోగలరు. Thank you for watching. Have a good day.